Goa Organics వారి skin care, hair care, wellness products కోసం ఏపీ తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
K C R కోటి రూపాయలు ఇచ్చినా మొగులయ్య కూలీగా ఎందుకు మారారు? కిన్నెర కళాకారుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత మొగులయ్య ఆర్థిక కష్టాలతో కూలీగా మారటం హాట్ టాపిక్ గా మారింది. పద్మశ్రీ అవార్డు అందుకున్నాక అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నుంచి కోటి రూపాయల సాయం పొందిన రెండేళ్లకే ఆర్థిక కష్టాలు రావటం చర్చనీయాంశమవుతోంది. హైదరాబాద్ సమీపంలోని తుర్కయాంజల్లోని ఓ నిర్మాణ స్థలంలో మొగులయ్య పారపట్టి సిమెంట్ కలుపుతున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో viral అవుతోంది. కేసీఆర్ ఇచ్చిన కోటి రూపాయలు ఆయన ఏం చేశారనే చర్చ నడుస్తోంది. కోటి రూపాయలు మొగులయ్య ఏం చేశారు? మొగులయ్యలో చాలా ప్రతిభ దాగున్నా కానీ అది బయట ప్రపంచానికి తెలిసేసరికి కాస్త సమయం పట్టింది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన భీమ్లా నాయక్ సినిమాలో టైటిల్ సాంగ్ పాడి ఒక్కసారిగా గుర్తింపు సంపాదించారు. మొగులయ్యను పాటను మెచ్చిన పవన్ నిర్మాత ఇచ్చిన డబ్బులతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా రెండు లక్షల సాయం అందించారు. తర్వాత ఆయనకు పద్మశ్రీ దక్కడం, కేసీఆర్ కోటి రూపాయల సాయంతో పాటు రంగారెడ్డి జిల్లాలో ఆరు వందల చదరపు గజాల స్థలం కేటాయించడం చకచకా జరిగిపోయాయి. అయితే కేసీఆర్ అందించిన కోటి రూపాయలను మొగులయ్య ఏం చేశారు? ఇప్పుడు మళ్లీ ఎందుకు కూలీగా మారారు అన్న ప్రశ్న ఇప్పుడు అందరిలో మొదలైంది. ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో మొగులయ్య తన పిల్లల పెళ్లిళ్లు చేయడంతో పాటు తుర్కయాంజల్లో కొంత భూమిని కూడా కొన్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఇంటి నిర్మాణం కూడా ప్రారంభించగా సరిపడా డబ్బులు లేక ఆ నిర్మాణం మధ్యలోనే ఆపేసినట్టుగా మొగులయ్య చెప్తున్నారు. నాలుగు నెలలుగా మొగులయ్యకు పెన్షన్ అందడం లేదా? ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడంతో రోజు కూలికి వెళ్తున్నట్టుగా మొగులయ్య చెప్తున్నాడు. తన కుమారుడికి మూర్ఛ వ్యాధి ఉండడంతో నెలకు ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతుందని, అలాగే తన ఆరోగ్యానికి కూడా డబ్బులు అవసరమవుతాయంటున్నారు. ప్రభుత్వం అందిస్తున్న పదివేల రూపాయల పెన్షన్ కూడా ఆగిపోవడంతో కూలి పనులకు వెళ్తున్నట్లుగా మొగులయ్య చెప్పాడు. అయితే ప్రభుత్వం మాత్రం ఆయనకు పెన్షన్ అందిస్తున్నట్టు తెలిపింది. మార్చి ముప్పై ఒకటవ తేదీనే ప్రభుత్వం చెల్లించిన పెన్షన్ అధికారిక రసీదును కూడా విడుదల చేసింది. దీంతో పెన్షన్ రాలేదని మొగులయ్య చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఎన్నికల సమయంలో మొగులయ్య మీడియాకు ఎక్కడాన్ని ఏ విధంగా చూడాలి? ప్రస్తుతం ఎన్నికల సీజన్ కొనసాగుతోంది. రాజకీయ పార్టీలు ఎన్నికల మూడ్లో ఉన్నాయి. కరెక్ట్గా ఇలాంటి సమయంలోనే మొగులయ్య మీడియాకెక్కడం రాజకీయ దుమారానికే తెరలేస్తోంది. కొందరు వ్యక్తులు మొగులయ్యను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. మొగులయ్య వార్త మీడియాలో కనిపించగానే కేటీఆర్ స్పందించారు. అతడికి అండగా ఉంటామని హామీ ఇస్తూ ట్వీట్ చేశారు. ఎన్ని రోజులు లేనిది ఎన్నికల సమయంలో మొగులయ్య తన దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వం సాయం అందించడం లేదని విమర్శలు చేయటం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. అయితే కొందరు మొగులయ్య వ్యవహార శైలిని విమర్శిస్తున్నారు. మొగులయ్య అద్భుతమైన కళాకారుడు, ఇందులో నో డౌట్. తెలంగాణ ఖ్యాతిని దేశానికి చాటి చెప్పిన వ్యక్తి.
ఆయన కిన్నెర పట్టుకుని వీరగాథలు చెబుతుంటే ప్రతి ఒక్కరిలో పౌరుషం ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక ఆయన పాటలు పాడుతుంటే ప్రతి ఒక్కరి మనసు పులకరించిపోతుంది. అయితే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని కిన్నెర కలలను బ్రతికించటమే లక్ష్యంగా ముందుకు సాగారు మొగులయ్య. అలాంటి మొగులయ్యకు ప్రభుత్వం సాయం చేయడంతో పాటు అతడి నిరుపేద జీవితం గురించి తెలుసుకుని గతంలో ఎంతో మంది సాయం చేశారు కూడా. అయితే ఇచ్చిన సొమ్మును జాగ్రత్తగా దాచుకుని జీవనం సాగించాలి, కానీ డబ్బులు ఖర్చయిపోయాయని పలుమార్లు మీడియాకెక్కడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.